Hi guys, welcome back to another video. మనకి ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే మీ అందరూ ఖచ్చితంగా మాస్క్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే సిచ్యువేషన్స్ అనేవి అంటే చాలా మారిపోతున్నాయి అనమాట. మనకి ఏంటంటే రీసెంట్ టైమ్స్లో ఒక కొత్త వేరియంట్ అయితే ఐడెంటిఫై చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసరికి చాలా అంటే చాలా స్పీడ్గా అయితే స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఒమిక్రాన్కి సంబంధించినటువంటి వేరియంట్. ఇది వచ్చేసరికి దీని నేమ్ వచ్చేసరికి మనకి జేఎన్ వన్ వేరియంట్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి చాలా స్పీడ్గా అయితే స్ప్రెడ్ అవుతుంది. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకి ఈ వేరియంట్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇవి వస్తే కనుక ఉన్న లక్షణాలు ఏంటంటే మనకి ఒమిక్రాన్ ఉన్న లక్షణాలు అన్ని కూడా ఉన్నాయంటే లైక్ మనకి జ్వరం కానివ్వచ్చు, దగ్గు కానివ్వచ్చు, రొంప, అదేవిధంగా తలపోటు రానివ్వచ్చు. ఇలా చాలా మందికి అయితే మనకి ఊపిరి కూడా తీసుకోలేకపోతున్నారు అనమాట. ఈ విధంగా అయితే ఉంటాయి ఈ ఒక్క లక్షణాలు అనేవి. ఈ లక్షణాలు ఉంటే కొంచెం అందరూ జాగ్రత్తగా ఉండి వచ్చేసరికి మనకి ఆ సీజన్ అనేది కొంచెం కోల్డ్ సీజన్ కాబట్టి, అంటే మనకి కొంచెం చల్లగా ఉండే సీజన్ కాబట్టి మనకి ఏంటంటే అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే మనకి బయటకు వెళ్ళినప్పుడు కానివచ్చు, కూల్ డ్రింక్స్ ఇలాంటివి అయితే తాగడం తగ్గించండి. ఏంటంటే అందరూ కూడా బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మాస్క్ అయితే పెట్టుకునే వెళ్ళండి అనమాట. మనకి ఏంటంటే వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా యాక్టివ్ అయితే అయిపోవడం అయితే జరుగుతుంది. మనకి రోజు రోజుకి కూడా కేసు అనేవి అయితే పెరుగుతుంది అనమాట. మనకి నిన్న ఒక్కరోజు అంటే ఇరవై నాలుగు గంటల్లోనే మన ఇండియా ఓవరాల్ మన ఇండియాలో మొత్తం నలుగురు అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట ఈ యొక్క వేరియంట్ ద్వారా. అదేవిధంగా నిన్న ఒక్కరోజు దాదాపు మనకి ఏడు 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 వందల యాభై రెండు కరోనా కేసులు అయితే నమోదైతే ఈ యొక్క వేరియంట్కి సంబంధించి. ప్రస్తుతానికి మన ఇండియాలో మొత్తం ఓవరాల్ గా ఉన్న కేసులు వచ్చేసరికి మనకి ముప్పై ముప్పై నాలుగు వేల ఇరవై కేసులు అయితే మన ఇండియాలో మొత్తం ఓవరాల్ గా అయితే ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు యాక్టివ్ గా అయితే ఉన్నాయి. ఆల్రెడీ మనం రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా ఇది రావడమే జరిగింది. ఇది అసలు ఏంటి, దీనికి వ్యాక్సిన్ వేసుకున్నాం కదా, వ్యాక్సిన్ పనిచేయదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మీరు వేసుకున్న వ్యాక్సిన్ వచ్చేసరికి ఈ వేరియంట్ మీద అయితే పనిచేయదు అనమాట. ఇది వచ్చేసరికి మనకి డాక్టర్స్ చెప్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ వచ్చేసరికి మనకి ఒమిక్రాన్ లక్షణాలు అనమాట. మనం వ్యాక్సిన్ ఒమిక్రాన్ రాకముందే వ్యాక్సిన్ అనేది వేసుకున్నాము. ఏంటంటే ఒకవేళ ఇమ్యూనిటీ ఒకవేళ ఒమిక్రాన్ కూడా మాకు రాలేదనుకుంటే మాత్రం అయినా కానీ ఇది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇది దానికన్నా చాలా పవర్ఫుల్ గా వ్యాపిస్తుందని చెప్పేసి అయితే అంటున్నారు. కాబట్టి మాస్క్ వేసుకున్న మాస్క్ వేసుకునే బయటకు వెళ్ళండి, ఎప్పుడు శానిటైజర్ అయితే యూజ్ చేయండి అనమాట. మనకి వ్యాక్సిన్ వేసుకున్నాం కదా ధీమాత అయితే ఉండద్దు, ఎందుకంటే వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళకి కూడా వస్తుంది వేరియంట్ అనేది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి, ఎందుకంటే తెలియని వాళ్ళకి కూడా ఈ వీడియో వల్ల ఇన్ఫర్మేషన్ అయితే తెలిసే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంది. కాబట్టి వీడియోని షేర్ చేసి వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.